మామిడికాయ గీర్న పచ్చడి పెడతానా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. గీర్న పచ్చడి పెట్టి చూపించవా ఆంటీ అంటారు కొలతలతోటి, అందుకే చేస్తానా, చూసి చేసుకోండి. ఈ మామిడికాయలు మాయే, ఇప్పుడే తెంపుకొచ్చిన మా తోటలో, కొలతల కొద్ది పెడతానా, మీరు కూడా చూసి చేసుకోర్రి. మామిడికాయలు మంచిగా కడుక్కొని ఒక ఇట్లా గీరుకోవాలి. నేను కడిగి పెట్టుకున్నా ముందే. ఇక అన్ని గిట్ల గీరుకోవాలి, అన్ని గిట్ల గీరుకోవాలి పొట్టు లేకుండా. అయిపోయినాయి పొట్టు గీరుడు. ఇక గిట్ల గీరుకోవాలి అన్నీ. పొట్టు గీరుడు అయిపోయినాయి. ఇక కుడుకలు గీరే దాంతో మంచిగా గీరుకోవాలి. ఇక గిట్లా ఇట్లా గీరుకోవాలి, మంచిగా పొరలు పొరలు వస్తుంది. గిట్లా పొరలు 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 వస్తుంది తొక్కు. అన్నీ ఇట్లనే గీరుకోవాలి కాయలన్నీ. ఇక గిట్లా గీరుకోవాలి, కుడుకలు గీరేదాంతో ఇట్లా పొరలు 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 గీరుకోవాలి. రెండు చెంచాల మెంతులు పోసుకోవాలి. కొంచెం దూర దూర వేగినాక జీలకర్ర వేసుకోవాలి. ఇక రెండు చెంచాల జీలకర్ర, రెండు చెంచాల ఆవాలు. మంచిగా వేగినాయి, ఇక దించుకుందాం.
మనం వేయించినవి చల్లారినాక మంచిగా కొన్ని కొన్ని తీసుకొని దంచుకోవాలి, పొడి చేసుకోవాలి. ఒక్కొక్క వాయి గిట్ల దంచుకోవాలి. మిక్సీలో పట్టుకునే వాళ్ళు మిక్సీలో పట్టుకోండి, రోట్లో నూరితే కమ్మ ఉంటుంది అని నూరుతన్నా. ఇక గిట్ల మెత్తగా దంచుకోవాలి. దంచుడు అయింది. ఇక గిట్ల మెత్తగా దంచుకొని ఎత్తుకోవాలి. ఇక పోసి పెట్టుకుందాం. ఇక అర్ధ పావు నూనె పోసుకోవాలి కిలోకు. రెండు చేటాకుల ఎల్లిపాయలు మంచిగా పొట్టు తీసి వేసుకోవాలి. గోలినాయి, మంచిగా గోలినాయి. ఇక దించుకోవాలి. నూనె గోరెచ్చగా అయింది. ఇక ఒక నాలుగు ఎల్లిగడ్డలు అక్క ముక్క దంచుకొని వేసుకోవాలి నూనెలో, గోరెచ్చ నూనెలో. ఇప్పుడు మనం నూరుకున్న మెంతుల పొడి, మెంతులు, ఆవాలు, జీలకర్ర మంచిగా వేసి కలుపుకోవాలి నూనెలో. అర్ధపావు కారం కిలోకు.
మంచిగా కలుపుకోవాలి. రెండు చటాకుల ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మనం తురుముకున్న మామిడికాయ తురుము, మనం గీక్కున్న మామిడికాయ తురుము ఇట్లా మెల్లగా పోసుకోవాలి. మంచిగా కలపాలి. మనం కలుపుతా అంటే ఊరుతుంది. కొంచెం సేపు ఆగితే అంతా ఊరుతుంది మంచిగా. రేపటి వరకు తొక్కు మంచిగా ఊరుతుంది. ఇక మీ ముందే నేను వేసుకొని తింటానా. ఎంత మంచిగా ఉన్నదో పచ్చడి, పుల్ల పుల్లగా ఎంత మంచిగా ఉంటుందో చూడు. ఎంత మంచిగా ఉన్నది, పుల్లగా సూపర్ ఉన్నది. మీరు కూడా చేసుకోర్రి, కమ్మ ఉన్నది పుల్ల పుల్లగా. ఉడుకుడుకు అన్నం మామిడికాయ పచ్చడి ఇట్నే చేసుకోర్రి పచ్చడ. నా పచ్చడి నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.